శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం తెలగా సంక్షేమ సంఘం నాయకులందరూ కలిసి ఎమ్మెల్యే అశోక్ బాబును సంఘ భవనం గురించి మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి వచ్చే బడ్జెట్లో ఎంపీ నిధుల నుండి సంఘ భవనంకి నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయంలో మండలం సీనియర్ తెలుగుదేశం నాయకులు మాదిరి రామారావు మన సమస్యలన్నీ క్లుప్తంగా ఎమ్మెల్యే దృష్టిలో పెట్టారు. సంఘం తరఫు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దేశెట్టి దాలిబందుతో పాటు జలగ సంఘం నాయకులు పాల్గొన్నారు.
కంచిలి మండలం తెలగ సంక్షేమ సంఘం పెద్దలందరము ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారైన శ్రీ అశోక్ బాబు గారితో కలవడం జరిగింది. మన కంచిలి మండలంలో ఇంతవరకు మన తెలగ కమ్యూనిటీకి సామాజిక భవనం లేదు. మరి సుమారు 10,000 జనాభా కంచిలి మండలంలో ఉన్నారు. మరి ఈ విషయంలో మాకు ఒక సామాజిక భవనం కంచిలి హెడ్ క్వార్టర్లో కావాలని మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారితో ఈ కంచిలి మండలం సభ్యులందరము, కమిటీ సభ్యులు, పెద్దలు, అలాగే కుటుంబ సభ్యులు అందరము కలవడం జరిగింది. మరి ఈ కంచిలి మండలంలోన ఈ తెలగ సంక్షేమ సంఘం మనందరికీ తెలుసు, ఇది రిజిస్ట్రేషన్ సంఘం. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వచ్చే బడ్జెట్లోన మీకు 100కు 100% మనకు సామాజిక భవనం గురించి ఎంపీ ల్యాండ్స్ నుంచి నిధులు కేటాయిస్తామని మాకు ఈ హామీ ఇచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక మా సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కంచిలి మండల తెలగ సంక్షేమ సంఘ సభ్యులు, అధ్యక్షులు, సెక్రటరీ, కమిటీ సభ్యులందరూ ఆ కుల బాగోగుల గురించి, కుల వ్యవస్థ గురించి మన స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర అసెంబ్లీ విప్ గారు మన అశోక్ బాబు గారి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మన సంఘం తాలూకా పరిస్థితులు, ఆర్థిక, సామాజిక వెనుకబడిన వ్యవహారంలో మీ కులం అంతా ఉన్నది. మీకు సపరేట్గా మరి మీకు సామాజిక భవనం తప్పకుండా నేను పరిశీలించి మీకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరం మరి ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. మరి మంచి మనసుతో ఆయన స్వాగతిస్తూ మా అందరికీ ప్రత్యేకమైన హామీ ఇచ్చారు. కాబట్టి మన కంచిలి మండల తెలగ కుల సంక్షేమ సంఘాలకి భవిష్యత్తులో మంచి భవన నిర్మాణ కార్యక్రమాలు వస్తాయని నమ్ముతూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కులం తరపున, వ్యక్తిగత తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.